ખોટલા સુ તો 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 ખોટલા ને નો તમારું મામા

बम बम जय बोलो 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 जय बोलो

વટિલ નાલે શામ પાબળા નાકટમ વટિલ નાલે અમદરા માબળે નાકટિયે અરશ દેયે અરશ દેયે અમદરા માબળે અરશ દેયે અમદરા માબળે અરશ અમરગોસરા અમ્બદરામ બોલ્યો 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 ચલ બોવર ને કત્તો અમ્બદરામ ને ચલ બોવર કમર ને કત્તો અમ્બદરામ ને ఈరోజు అంబడి రాంబాబు అనే ఒక పెంపుడు విధవ మా ముఖ్యమంత్రిని నారా చంద్రబాబు గారిని అణుచిత వ్యాఖ్యలతో మాట్లాడినాడు వాటిని మేము ఖండిస్తున్నాము వెలుతు మండల టీడీపీ పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము ఇటువంటి మాటలు మాట్లాడకూడదు మా బాబు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికీ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం ప్రకారం పోతున్నాడు ఆయన ఆ వేలో పోతున్నాడు అటువంటి వ్యక్తిని అనుచిత వ్యాఖ్యలు చేసిన దాని మీద మేము ఖండిస్తున్నాము వాడిని మేము ఏమైనా చేయగలము కానీ మా నాయకుడు మమ్మల్ని మా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనం ఇట్లా ఉండాలి ఇట్లా ఉండాలని చెప్పినందుకు మేము ఈ రకంగా ఉండాము లేకుంటే వేరే రకంగా ఉండే చూపించే వాళ్ళం మేము ఈరోజు మాకు ఆయన మాట్లాడే బాధలు ఆ రోజు ఆయన మూడు రోజులు ఆయన జైల్లో పెట్టేప్పుడు కూడా అదే మాట మాట్లాడినాడు ఈ రోజు కూడా ఆయన అధికారంలోండి కూడా అదే మాట మాట్లాడుతున్నాడు వద్దు వద్దు క్రమశిక్షణతో మీరు ఉండండి పార్టీ కార్యకర్తలు క్రమశిక్షితో ఉండండి ప్రజల్ని కాపాడండి రాష్ట్రాన్ని కాపాడండి అనే ఉద్దేశంతో మేము ఉన్నాం కానీ లేకపోతే మేము కూడా రప్ప రప్ప చేసేవాళ్ళం మా నాయకుడు చెప్పేందుకు ఉన్నాం చెప్పాను ఈ ఈరోజు అమ్మటి రాంబాబు అనే వ్యక్తి ఒక బ్రోకరు ఈరోజు జాతీయ నాయకులు ఒక విజయ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారిని అనిశ్చిత వాక్యాలు మాట్లాడరాని మాటలు పచ్చి భూతులతో మాట్లాడినటువంటి అంబటి రాంబాబు ఒక బ్రోకరు విధవ అలాంటి విధవని ఖచ్చితంగా ఖచ్చితంగా అరెస్ట్ చేసి మరి ఖచ్చితంగా శిక్ష పడేలా మరి ఖచ్చితంగా ఈ చట్టము ఖచ్చితంగా పోలీసులు కూడా ఖచ్చితంగా చర్య తీసుకొని అంబట్ రాంబాబుని అంబట్ రాంబాబుకి సరైన శిక్ష వేయాలని చెప్పేసి ఈ సభా ముఖంగా తెలియజేస్తూ మరి ఈ వైఎస్ఆర్ అజెండాలు మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడే కాకుండా మరి వైఎస్ఆర్ గవర్నమెంట్ పోయినాక టీడీపీ గవర్నమెంట్ వచ్చాక కూడా మరి టీడీపీ గవర్నమెంట్ వచ్చాక ముఖ్యమంత్రి గారు ఈ వైఎస్ఆర్ వాళ్ళు పరిశిధ వాక్యాలు చేస్తున్నా కూడా ముఖ్యమంత్రి గారు మరి నాయకులకు వాళ్ళు ఎలాంటి ఏ మాట్లాడినా కూడా మీరు ఏమి ఏమనద్దు ఏం మాట్లాడకూడదు చట్టం తన పని తనే చేసుకుంటూ పోతుంది మీరు ఏం మాట్లాడకూడదు అని చెప్పేసి నాయకులకు లీడర్లకు మరి ముఖ్యమంత్రి గారు ఆ స్థది చెప్పుకుంటూ పోవడం జరుగుతుంది మరి ఇలాగే చెప్పుకుంట పోతే ఇలాగే చేసుకుంటూ పోతే ఇట్టాడి అంబట్ రాంబాబు బ్రోకర్ లాంటి వాళ్ళకి మరి ముఖ్యమంత్రి కాదు లోకేష్ కాదు పవన్ కళ్యాణ్ కాదు ఎవరు చెప్పినా కూడా మరి ఇంకా ముందు ముందు ఇలాంటి అనిశ్చిత వాక్యాలు ఎవరైనా చేసినా కూడా ఖచ్చితంగా కార్యకర్తలు కానీ అక్కడ ఉన్న కాన్సన్ లో ఉండే లీడర్లు కానీ ఖచ్చితంగా వాళ్ళకు సరైన బుద్ధి చెప్పి వాళ్ళకు తగిన శిక్ష పడేలా చేస్తారని చెప్పేసి ఈ సభాభి తెలియజేస్తూ ఈ వైఎస్ఆర్ క్యాండిడేట్ మళ్ళీ మళ్ళీ చేస్తే మర్యాదగా ఉండదని చెప్తూ ఈ సభాభి తెలియజేస్తున్నాం నారా చంద్రబాబు నాయుడు ఉపా మంత్రిని అంబటి రాంబాబు అనుచిత వ్యాఖ్యలు చేసిన విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా ఆ వాళ్ళ ఆత్మ విమర్శ చేసుకొని వాళ్ళకు అంతో ఇంతో జ్ఞానం ఉండి మంచి ఉండి గుణం ఉంటే ఆత్మ చేసుకోమని చేసుకోవాలని చెప్తున్నాను నేను అందరికీ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కల అందరికి వాళ్ళు ఎటువంటి మాటలు మాట్లాడినా ముఖ్యమంత్రిని ఒక్కసారి ఆత్మ విమర్శలు చేసుకోవాలని ఏ ఏనాడే కానీ తెలుగుదేశం కార్యకర్తలు ఒక ముఖ్యమంత్రిని మన పెన్నా నా కొడుకు మన ఏనాడే కార్యకర్తలు మాట్లాడినారా ఒక్క ఆత్మ విమర్శ చేసుకోవాలని చెప్పిందా ఎవరే కానీ మానవత్వము మంచితనము ఉంటే వైఎస్ఆర్ కార్యకర్త ఎవరు ఉండరు చేసుకొని ఆత్మ విమర్శలు చేసుకోవాలని చెప్పి ఇది ఒక్కటే మనవి చేస్తున్నా అందరి కార్యకర్తల కల్లా తక్షణమే అంబటి రామ చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా చంద్రబాబు సంబోధించి గురించి ఆయనని చంద్రబాబు నాయుడు గారు లంచా కొడుకు రాంబాబు గారు గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా గౌరవ సభ అసెంబ్లీలో అమ్మను ఉద్దేశించి మాట్లాడి కలిసిపోయినాడు గౌరవ సభలో అసెంబ్లీలో అమ్మను ఉద్దేశించి మాట్లాడినాడు ఇదే వ్యాఖ్యలు కొడుకు ముఖ్యమంత్రి ఉండి ఆయన కొడుకు అదే పదజాలంతో మాట్లాడి పదకొండు చీట్ల పడిపోయినాడు అయినా మీకు బుద్ధి రావట్లే దయచేసి ఇతరులని మాట్లాడేటప్పుడు వాళ్ళ ఆడవాళ్ళని ఉద్దేశించి మాట్లాడడం మానుకోండి ఎవరైనా రాజకీయంలో గౌరవంగా మాట్లాడుకుంటే మాటలు అందరికీ సమబ్ ఉంటాయి నోటికి ఎంత వస్తాయంటే మాట్లాడడం మంచిది కాదు ఇది ఎంతవరకు కరెక్ట్ మీకే నేను తెలుసుకోవాలా ఇంత నేను ఎక్కువ మాట్లాడాల్సిపోయాను దయచేసి ఇలా రాచక మాటలు దౌర్జన్యాలు ప్రభుత్వాలు మీకు వచ్చింది ప్రభుత్వం మాకు వచ్చింది ఇప్పుడు మా నాయకుడు చేస్తున్నది చూడండి లోపం ఉంటే సర్చ్ చేసుకోవడం చెప్పండి అది ఎట్లా చెప్పాలా చెప్పే పద్ధతి వేరు ఆ పద్ధతిలో చెప్పండి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు దయచేసి ఇట్లాంటి మాటలు మానుకొని సౌమ్యంగా ఉండడం నేర్చుకోండి ఈ విషయంలో మాత్రం రాంబాబు గారికి ఖచ్చితంగా